కూడా ఒకే చోట కూర్చుండబెట్టి మీ యొక్క మాటలను, ఎన్నో మాటలను మాట్లాడుకున్నాం తండ్రి. మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు నా తండ్రి వారి కొరకు ప్రార్థన చేసి మీ కృప ద్వారా వారు గెలుపొందుటకునే మీ కృపను అనుగ్రహించమని అడుగుచు ప్రార్థిస్తున్నాం నాయన. పెద్దలను నాయన ప్రేమించి యేసుక్రీస్తు నామములోనికి.
ఇంత గొప్ప సభకు మరి ముఖ్యంగా అందరూ పాస్టర్స్, పాస్టర్ గారు ఎంతో సంతోషం. ఎందుకైతే మనం ఈ సభలో
దైవ సేవకులందరూ వెనకని చెప్తాం. వారు వచ్చే ముందు యోహాన్ గారు ప్రార్థన చేస్తారు. వారి కొరకు మనందరమే కుక్కమూడి యోహాన్ గారు ప్రార్థన చేస్తారు. వారు వచ్చి నిలుచున్న తర్వాత వారు డయాస్ మీదకి వచ్చిన అనంతరం మన కౌన్సిలర్లు, అలాగే మున్సిపల్ చైర్మన్ గారు మన మాచర్ల ఐదోసారి
గారు వైపు పెట్టి ఈ ఐదవసారి అత్యధికమైన మెజార్టీతో గెలవాలి, మనం మినిస్టర్గా ఆయన చూడాలి. కాబట్టి దైవజనుడా, నీవు సన్నద్ధమై తన భార్య, తన తల్లి, తన కుటుంబం, ఓ ప్రభు అందరూ కూడా కలిసి కట్టుగా ఈ ఎన్నికల ప్రచారములు కొనసాగుతుండగా ఎండ దెబ్బ వడదెబ్బ తగలకుండా పరిశుద్ధాత్మ దేవుడా నీ కుమారుని దీవించండి, ఆశీర్వదించండి. ఇశ్రాయేలుకు మేఘ స్తంభముగాను అగ్ని స్తంభముగా ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. రామకృష్ణారెడ్డి గారికి నాయన మీరే అగ్ని స్తంభముగా మేఘ స్తంభముగా ఉండమని వేడుకుంటున్నాను ప్రభు, నీకు స్తోత్రాలు. అయ్యా, రేపు 13వ తారీఖు నాయన సేవకులు, సేవకుల భార్యలు, సేవకుల పిల్లలు ఓట్లేయటానికి తండ్రి వారి వారి యొక్క గ్రామాల్లో ప్రభు ఎక్కడైతే ఏర్పాటు చేశారో ఆ స్కూళ్ళలో ఓట్లేయటానికి పోతున్నారు.
మన ఎమ్మెల్యే గారు మనతో మాట్లాడతారు. అందరు కూర్చోండి, నిశ్శబ్దంగా ఉండండి.
గౌరవనీయులు మన నియోజక శాసనసభ్యులు శ్రీ పిన్నెల్లి రామకృష్ణ గెలిపించారు.
అన్న పైకి రా. పలనాడు దైవ
సన్మానించే వాళ్ళు త్వరగా రావాలి. సన్మానించేటువంటి వారు త్వరగా రావాలి. హలో హలో అయ్యగారు, జాన్వేశ్వరి గారు కానివ్వండి. సన్మానము త్వరగా జరగాలని మన ఎమ్మెల్యే గారు రండి త్వరగా. రణసింద్ర ఫెలోషిప్ వారు సన్మానించేటువంటి వారు త్వరగా రావాలని, సన్మానం అనంతరం ఎమ్మెల్యే గారు మనతో మాట్లాడతారు. సన్మానం అనంతరం సమయాన్ని ఇద్దాం. అందరూ ఇంకా
The Lord. Hallelujah. ఒకసారి మనమందరం మన రెండు చేతులు ఎత్తి బిగ్గరగా ప్రభువుకి కృతజ్ఞతాస్తుతి. నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుష్య సేవకులమైనటువంటి మనందరికీ ఆయన అప్పగించినటువంటి బాధ్యత ఏంటంటే, రాజులను యాజకులు అభిషేకించేటువంటి పరిచర్యను ప్రభు మనకిచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక డిపార్ట్మెంట్ ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దీన్ని ఏర్పాటు చేశారు. అయితే దీని ఏర్పాటులో మన యొక్క పాత్ర అనేది చాలా కీలకమైంది. ఈ క్రిస్టియన్ కార్పొరేషన్ ద్వారా దైవ సేవకులకి రాష్ట్రంలో ఏ దేశంలో కూడా ఇవ్వనటువంటి పథకాలు క్రైస్తవులకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పుడు ఇస్తా ఉంది. ఏ రాష్ట్రంలో అయినా 5,000 రూపాయలు దైవ సేవకులకి ఇస్తున్నారా? ఇస్తున్నారా? ఇవ్వట్లేదు. మన రాష్ట్రంలో ఇస్తున్నారా లేదా? ఇస్తున్నారా? మన రాష్ట్రంలో అప్లై చేసుకున్నటువంటి ప్రతి దైవ సేవకునికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పాస్టర్స్కి 5,000 రూపాయల గౌరవ వేతనం ఇస్తా ఉన్నారు. పెండింగ్గా ఉన్నటువంటి 20,000 రూపాయలు కూడా ఈ రోజు ఉదయం మన అకౌంట్లో పడిపోయింది. ఒకసారి చప్పట్లు కొట్టి మన కొరకు ఒక యొక్క మేనిఫెస్టోలో పొందుపరిచిన విషయాలను మీతో నేను పంచుకుంటున్నాను. మొదటిగా పాస్టర్స్కి వివాహాలు జరగాలి, వారి సంఘాలు వివాహాలు చేసుకోవటానికి అవసరమైనటువంటి మ్యారేజ్ లైసెన్స్ ఇంతకుముందు ప్రభుత్వం వారు చాలా కఠినంగా చేశారు. అయితే గడిచినటువంటి 2019వ సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఆ మేనిఫెస్టోలో మ్యారేజ్ లైసెన్స్ ని సులభతరీతం చేయటం ద్వారా అనేక మంది గ్రామాలలో దైవ సేవకులు వారు ఏం చేశారంటే మేనిఫెస్టోలో చెప్పినట్లుగానే మ్యారేజ్ లైసెన్స్ మనందరికీ వచ్చినాయి. ఒకసారి హల్లెలూయా చెప్పండి. ఇంకా ఎవరికైనా మ్యారేజ్ లైసెన్స్ రాకపోయినట్లయితే, పొందకపోయినట్లయితే వారికి రానున్నటువంటి 2000 ఎలక్షన్ అయిన తర్వాత మన గ్రామాలలోనే గ్రామ అధికారుల ద్వారా, గ్రామ సచివాలయం ద్వారా మ్యారేజ్ లైసెన్స్ మనందరికీ పోతా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే ఇప్పటి వరకు ఎవరైనా 5,000 రూపాయలు గౌరవవేతనం పొందకుండా ఉన్నారో వారికి ఎలక్షన్ అయిన తర్వాత ఆన్లైన్లో 5,000 రూపాయలు ఇవ్వటానికి ప్రభుత్వం అంగీకరించింది. హల్లెలూయా. మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి దైవ సేవకులందరూ కూడా మీ అందరికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవులకు, సేవకులకి 5,000 రూపాయల హానరేం ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. అంత మాత్రమే కాదు, యెరూషలేము వెళ్ళటానికి హోలీ ల్యాండ్కి 60,000 రూపాయలు సబ్సిడీ ఇచ్చి యెరూషలేము యాత్రకు వెళ్ళటానికి మన ప్రభుత్వము ఏం చేయబోతా ఉందంటే సబ్సిడీ ద్వారా ఇజ్రాయేలు సేవకులను పంపించబోతా ఉంది. హల్లెలూయా. వివాహాలు జరిగించుకుంటే క్రైస్తవులకి 1,00,000 రూపాయలు వివాహ కానుక ప్రభుత్వమే వేయకపోతా ఉంది. స్తోత్రం చెప్పండి. కాబట్టి ఇన్ని పథకాలను మన ప్రభుత్వము ప్రవేశపెట్టింది. ఇన్ని పథకాలు మన ప్రభుత్వం ప్రవేశపెట్టి వీటన్నిటిని అమలు చేస్తూ ఉంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాడు ఈ మధ్య కాలంలో, పాస్టర్స్ కి 5,000 రూపాయలు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంట మతం ఇస్తుందంట. ప్రోత్సహిస్తుందా? 5,000 రూపాయలు ఇవ్వటం మనం గౌరవించటమా? మన మతాన్ని ప్రోత్సహించటమా? మన మతమును ప్రోత్సహించటం కాదు. మన మతం ఎప్పటి నుండో ఉంది. అయితే పాస్టర్స్ ని ప్రోత్సహిస్తున్న ఏకైక ప్రభుత్వము భారతదేశంలో ఏదైనా ఉందంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాత్రమే. మరొక వ్యక్తి అంటాడు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారని మనం బ్యాప్టిజాలు ఇవ్వట్లేదు. పవన్ కళ్యాణ్ విమర్శను మనం తిప్పికొట్టాలి. అది మన యొక్క మత విశ్వాసం, పరిశుద్ధ గ్రంథం మనకు నేర్పినటువంటి విశ్వాసం. ఈ రెండు ఇద్దరు కూడా చంద్రబాబు 5,000 రూపాయలు మనకి ఇవ్వటం ఇష్టం లేదు, మన మత విశ్వాసంలో ఉన్నటువంటి బ్యాప్టిజాలు ఇవ్వటం కూడా పవన్ కళ్యాణ్కి ఇవ్వటం ఇష్టం లేదు. ఆలోచించ చర్చి కాంపౌండ్ వాళ్ళు కట్టించారు, పాస్టర్ గారికి కాలనీ ఏర్పాటు చేశారు. ఏ పాస్టర్ గారికైనా ఏదైనా సమస్య వచ్చినే సరాసరి మా ఎమ్మెల్యే గారు మాకు సహాయం చేస్తున్నారని స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి గురించి అద్భుతమైనటువంటి సాక్ష్యం చెప్తున్నారు. హల్లెలూయా. ఇప్పటి వరకు వారి కోసం మనం ప్రార్థన చేశాం. ఇప్పుడు మన యొక్క పని ఏంటంటే, మన కోసం ముఖ్యమంత్రి గారు అనేక బటన్లు నొక్కారు. ఇప్పుడు మనకు అవకాశం ఇచ్చారు.
రేపు 13వ తారీఖు జరగనైనటువంటి ఎలక్షన్స్ లో ఫ్యాన్ గుర్తు మీద పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా వారిని మనము ఫ్యాన్ గుర్తు మీద మన చేయి పెట్టి ప్రార్థన చేసి ఆ బటన్ నొక్కేయాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎన్ని బటన్ నొక్క?
ఎంపీ గారిని పార్లమెంటుకు పంపించడానికి మనం అందరం సిద్ధమా? ఈ ఉత్సాహంతో మనమందరం కూడా 13వ తారీఖున 3వ నెంబరు ఫ్యాను గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారిని, అనిల్ కుమార్ యాదవ్ గారిని, మన ప్రియతమ నాయకులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు సందేశాన్ని ఇవ్వవలసిందిగా మన ప్రియతమ నాయకులకి ఈ అవకాశాన్ని ఇస్తున్నాం. అందరూ చప్పట్లు కొడుతూ సాదరంగా అవకాశం.
ఈనాటి కార్యక్రమానికి చేసిన దైవజనులు, సేవకులు, పాస్టర్లు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను మొదటిసారి శాసనసభ్యుడు అయిన దగ్గర నుంచి కూడా చాలాసార్లు కూడా మీ అందరితో నేను చాలాసార్లు కూడా కలవటం జరిగింది. అనేక సందర్భాల్లో మనం అధికారంలోకి వచ్చి జగనన్న ముఖ్యమంత్రి అయిన ఈ 5 సంవత్సరాల కాలంలో 2 సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డా, కానీ ఈ 3 సంవత్సరాల కాలంలోనే జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో చాలా చర్చిస్కి వీలైనంత వరకు చాలా మందికి కూడా మనం సహాయం చేయటం జరిగింది. మన నియోజకవర్గంలో ఇప్పటి వరకు 15 కోట్లు పైచిలుకు జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో చర్చీస్కి నేను గ్రాంట్ తెప్పించి ఇచ్చినానని కూడా ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మీరందరూ కూడా ఒక మాట అయితే గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో 15 సంవత్సరాలు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు, ఆయన ప్రభుత్వం ఎక్కడా కూడా ఒక చర్చికి ఒక 10 రూపాయలు కూడా సహాయం అందించిన పరిస్థితి గతంలో లేదనేది గుర్తు చేస్తా ఉన్నాను. ఇంకొక ప్రమాదకరమైన పరిస్థితి ఏమిటంటే, ఈరోజు తెలుగుదేశం పార్టీ మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీతో కలిసి ఈరోజు ఎలక్షన్లో పోటీ చేస్తా ఉన్నారు. వాళ్ళకు సంబంధించి మళ్ళీ ఇప్పుడు జనసేన వాళ్ళు అందరూ కూడా మొన్న మణిపూర్లో క్రైస్తవుల మీద జరిగిన దాడి, చర్చిస్ మీద దాడి, ఇవన్నీ కూడా చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో మనం ఇప్పుడు ఉన్నాం. ఎందుకంటే మనకి క్రైస్తవ బిడ్డకి రక్షణ కావాలన్నా, లేకపోతే దైవ సేవకులకి రక్షణ కావాలన్నా, ఎక్కడ ఏ మారుమూల ప్రాంతంలో పేదవారి కోసం ప్రార్థన చేయాలన్నా, సేవ చేయాలన్నా మనకు ఒక రక్షణ కావాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఆ రక్షణ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే మీకు ప్రశాంతంగా కూడా దైవ సేవకులు దైవ సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. అవే కాకుండా మీకు కూడా ప్రతి ఎవరైతే దైవ సేవ ప్రతి పాస్టర్ కూడా 5,000 రూపాయలు ఖచ్చితంగా మీకు పారితోషికంగా ప్రతి నెల ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నారు. దానికి ఫార్మాలిటీస్ ఏమైనా ఉన్నా కూడా నేను దగ్గరుండి చేయించే కార్యక్రమం చేస్తాను. ఎందుకంటే దానికి కొన్ని రూల్స్ పెడతారు. అంటే అది అక్కడ ఎక్కడ చర్చి కట్టుకుంటే వాళ్ళకి ఒక చిన్న రిజిస్ట్రేషను చేసి ఆ చర్చిలో పాస్టర్ గారు సేవ చేసుకునే ఎవరు అనేది కూడా ఒక లిస్ట్ గవర్నమెంట్కి పంపించాల్సిన అవసరం ఉంది. చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా నేను సరిచేసి లిస్ట్ అంతా కూడా గవర్నమెంట్ తీసుకొని ఒక్కసారి మనం అప్రూవ్ చేస్తే మీరు ఎక్కడ వెనక తిరిగి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి నెల కూడా మీకు మీ కుటుంబ అవసరాల కోసం ఖచ్చితంగా జగనన్న పంపిస్తాడు డబ్బులని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. అవన్నీ కూడా ఎక్కడ ఏ దైవ సేవకుడు ఎవరు ఏ పాస్టర్ మిత్రులు కూడా మిస్ కాకుండా అందరికీ కూడా నేను పారితోషికం వచ్చే ఏర్పాటు చేస్తాను. అవి కూడా ఒకటే లక్ష్యంగా పెట్టుకున్నాం. మన నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఏదో ఒక రేకుల షెడ్లోనో ఒక పూరిపాకలోనో ఎక్కడో ప్రార్థనలు చేసే పరిస్థితి ఉండకూడదు. అన్ని స్లాబ్ బిల్డింగ్లోనే ఉండాలనే ఆలోచనతో పనిచేస్తా ఉన్నాను. ఇప్పటికి చేసుకుంటూ పోతా ఉన్నాను. నెక్స్ట్ పీరియడ్ 100కి 100% రీచ్ అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏ చిన్న చిన్న కాలనీలో చిన్న చర్చి అయినా సరే దానికి సంబంధించి ఖచ్చితంగా కూడా నేను మోటివేట్ చేస్తాను. ఎందుకంటే నేను గ్రాంట్ అయితే ఇచ్చే కార్యక్రమం చేస్తా, కానీ మీరు కట్టుకోవాలంటే చాలా మంది పాస్టర్లు చిన్నవాళ్ళు, వాళ్ళు కట్టుకునే పరిస్థితి లేదు. అది ఈ కరోనా వల్ల కొన్ని ఇబ్బందికర పరిస్థితి ఉంది. నేను ఇచ్చిన గ్రాంట్ కూడా కొన్ని చోట్ల ఖర్చు చేయలేకపోయినా, కానీ ఈసారి అలా కాకుండా అవసరమైతే బయట నుంచి ఒక కాంట్రాక్టర్ని తీసుకొచ్చి మీ చర్చికి సంబంధించి నేను ఫండ్స్ ఇచ్చి వాళ్ళ చేతనే కన్స్ట్రక్షన్ చేయించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాను. మీకు ఒకసారి ఒక చర్చి మనం ఏర్పాటు చేసుకున్నామంటే ఇంకొక 20-30 సంవత్సరాలు మీరు వెనక్కు చూసుకునే పరిస్థితి ఉండదు. ఎందుకంటే వర్షాకాలం వస్తుంది, ఏదో రేకులు వేస్తూ ఉంటారు, సరి అయిన సౌకర్యం లేక కారుతూ ఉంటాయి, చాలా ఇబ్బందికర పరిస్థితి. ఖచ్చితంగా నాకైతే ఒక ఎస్టిమేట్ ఉంది, ఒక 25 నుంచి 30 కోట్ల రూపాయలు ఫండ్స్ కింద తీసుకురాగలిగితే కంప్లీట్ 100% కూడా మొత్తం మన నియోజకవర్గం అయిపోయే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి నోటీసులో పెట్టి తీసుకొచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. ఏదైనా సరే ఈరోజు ఏదైతే మతతత్వ పార్టీలు అన్నీ కలిసి కూడా పోటీ చేస్తాం, బీజేపీ, జనసేన, టీడీపీ ఏదైతే పోటీ చేస్తూ ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మనం జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకోవాలి. ప్రతి ఓటు కూడా ఫ్యాన్ గుర్తు మీదే వేసే విధంగా మీరు మీ సహాయ సహకారాలు అందించాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఒక చిన్న పొరపాటు జరిగితే మళ్ళీ 5 సంవత్సరాలు కూడా అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి. ఎందుకంటే ఆయన ఉండబట్టే మీకు ఫండ్స్ ఇచ్చి ఇవ్వగలుగుతా ఉన్నాను, చెప్పి తీసుకురాగలుగుతా ఉన్నాను. చాలా మందికి కూడా మీకు సపరేట్గా ఒక కాలనీ ఏర్పాటు చేసి గ్రామాల్లో ఉండే పాస్టర్లకు చాలా మందికి ఇప్పటికి మాచర్ల పట్టణం హౌస్ సైట్స్ ఇవ్వటం జరిగింది. ఇంకా కొన్ని పేర్లు కూడా నాకు ఇచ్చారు, బ్యాలెన్స్ ఉంది, వాళ్ళకు కూడా నేను చూసి ఇచ్చే ఏర్పాటు చేస్తాను. సెకండ్ ఫేజ్లో వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే ఇప్పటికే మాచర్ల టౌన్లో మొత్తం 5,300 హౌస్ సైట్స్ ఇస్తే టోటల్గా అందరికీ ఇప్పటికి ఒక 1,500 పైచిలుకు ఇల్లు కూడా శాంక్షన్ కావడం జరిగింది. అవి కూడా జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ ఫేజ్లో అందరికీ వస్తాయి. మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాను, అన్ని విధాలా కూడా మీకు తోడ్పాటుగా ఉంటాను. మన అందరం కలిసి ఈరోజు వైఎస్ఆర్ పార్టీని జగన్మోహన్ రెడ్డిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు బీజేపీకి క్రైస్తవులు అంటే పడదు, అలాగే వాళ్ళతో కలిసి ప్రయాణం చేస్తున్న టీడీపీ రెండూ కలిసి కూడా క్రైస్తవులు అంటే పడదు. రేపు ఏదైనా బీజేపీ వాళ్ళు చెప్పింది చేయాల్సిన పరిస్థితి వాళ్ళ మిత్రపక్షాలకి. అందుకని చాలా ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయి, చాలా ప్రమాదకర అంచుల్లో మనం ఉన్నాం. ఇది అందరి అవసరం. ప్రతి ఒక్క దైవ సేవకులు, ప్రతి ఒక్క పాస్టర్ కూడా మనసులో పెట్టుకొని మీ మీ చర్చీస్కి వచ్చే ఎవరైతే మీ ప్రేయర్కి వస్తారో వాళ్ళందరినీ కూడా కొంచెం అటు ఇటు కూడా కన్విన్స్ చేసి రాబోయే రోజుల్లో మనకు కొంచెం ఉన్న ప్రమాదాలను ఒకసారి మనసులో పెట్టుకొని మనందరం ప్రశాంతంగా ఉండాలి. ఎలాంటి దాడులు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రేయర్ చేయాలి. మనం ఎక్కడెక్కడ చర్చిస్తున్నాయో ఆ ప్రాంతంలో ఒక ధైర్యంగా కూడా మనం ప్రేయర్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఏదైతే ఈ బీజేపీ ఎలయన్స్ పెట్టుకున్న జనసేన, టీడీపీ పార్టీలు అన్నీ ఒకటే కాబట్టి వాళ్ళని దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరు ఈ 4-5 రోజులు ఖచ్చితంగా మీ మీ ప్రాంతంలో కన్విన్స్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి సంపూర్ణ మద్దతు మీరు ఇస్తారని కూడా సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ఏదన్నా మీ మీ సమస్యలున్నా నా దృష్టికి తర్వాత తీసుకురండి. నేను ఒక్కసారి కాదు, 2 సార్లు ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక సందర్భంలో మనం కలిసి మాట్లాడుకుంటా ఉన్నాం. అది ఆనవాయితీగా వస్తూ ఉంది. రాబోయే రోజుల్లో అదే ఫాలో చేస్తాం. ఖచ్చితంగా మనం 1-2 సార్లు మాట్లాడుకున్నప్పుడు కొన్ని కొన్ని సమస్యలైనా కూడా మనం తీర్చుకుంటూ ముందుకు పోవచ్చు. అన్నీ ఒకసారి కాకపోయినా క్రమేణా కొన్ని సమస్యలు తీర్చుకుంటూ పోతాం. చర్చీస్కి గ్రాంట్ ఇవ్వాలని మొదలుపెట్టిందే మనం, ఫాస్ట్లకి ఇంటి స్థలాలు ఇవ్వాలని మొదలుపెట్టింది మనం, వాళ్ళకి ఇల్లు కట్టియాలని ప్రపోజల్ చేసిందే మనం. ఇంకా మళ్ళీ ప్రతి ఫాస్టర్ కూడా 5,000 రూపాయలు గౌరవ వేతనం ఇవ్వాలని ఆలోచన చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రకంగా ఇంకా కూడా హెల్త్ సంబంధించి ఇంకొక సంబంధించి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి మీకు ఏ రకంగా ఉపయోగపడుద్ది, మీకు మీ కుటుంబ సభ్యులకు ఉపయోగపడుద్ది, అన్ని విధాలా నేను సహాయ సహకారాలు అందిస్తానని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు మే 13న జరిగే ఏదైతే ఎలక్షన్స్ ఉందో మీరు ఖచ్చితంగా కూడా మంచి మనసుతోటి మీ చుట్టుపక్కల వాళ్ళందరినీ కన్విన్స్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి సంపూర్ణ మద్దతు ఇవ్వాలి. 2 ఓట్లు ఏవైతే ఉన్నాయో రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేయటానికి మీ సహాయ సహకారాలు అందించాలని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.